Hello students, welcome back to our channel Koti Mee Seva. So ఈరోజు వీడియోలో మనం ఏపీ టెట్కి సంబంధించిన ఒక అప్డేట్ గురించి డిస్కస్ చేద్దాం. అంటే చాలామంది ఎగ్జామినేషన్ సెంటర్స్ మనం సెలెక్ట్ చేసుకోవాలా ఏంటి అని చెప్పేసి అడుగుతున్నారు. దానిపైన కూడా డిస్కస్ చేద్దాం. దానికంటే ముందు ఇంతవరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. ఇక టెట్ విషయానికి వస్తే మనకి ఎగ్జామ్స్ అనేవి దగ్గర వస్తున్నాయన్నమాట. సో ఎగ్జామ్స్ అయితే మనకి వాళ్ళు ఇచ్చిన నోటిఫికేషన్ ప్రకారం చూస్తే హాల్ టికెట్స్ అనేవి మనకి 22వ తారీఖు, సెప్టెంబర్ 22వ తారీఖు నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. అండ్ ఎగ్జామినేషన్స్ అనేవి అక్టోబర్ 3వ తారీఖు నుంచి జరుగుతాయని చెప్పి చెప్పారు. సో ఈ క్రమంలో చాలామంది అడిగే డౌట్స్ ఏంటంటే, లాస్ట్ ఇయర్ టెట్కి ఏం చేశారంటే ఎగ్జామినేషన్ సెంటర్లు సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఎగ్జామ్ సెంటర్ని కూడా మనమే చూస్ చేసుకున్నారు. ఫస్ట్ మనం ఎగ్జామినేషన్ సెంటర్ యొక్క జిల్లాని సెలెక్ట్ చేసుకున్నాం. జిల్లా తర్వాత ఎగ్జామినేషన్ సెంటర్ ఏ ఏరియాలో కావాలో కూడా మనమే చూస్ చేసుకోమని ఒక ఆప్షన్ అయితే ఇచ్చారు. జనరల్గా ప్రతి సంవత్సరం అలా ఏమీ ఇవ్వరు. లాస్ట్ ఇయర్ జగన్ ప్రభుత్వంలో మాత్రమే అలా వచ్చిందనమాట. అయితే ఈసారి కూడా అలా ఉంటుందా ఏంటి అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. మరి కొంతమంది అయితే అసలు అలా వచ్చింది ఆల్రెడీ, ఇప్పుడు అలాగే ఎగ్జామినేషన్ సెంటర్లు మనం చూస్ చేసుకోవాలని చెప్పేసి మనం ఈసారి కూడా చాలామంది వచ్చి వెళ్తూ ఉన్నారు, అడుగుతూ ఉన్నారు ప్రజెంట్ ఏమైనా వచ్చాయా అలా ఏమైనా చేసుకోవాలని చెప్పేసి. దానిపైన మీకు క్లారిటీగా చూపిస్తా. ముఖ్యంగా మీరు ap tet యొక్క అఫీషియల్ వెబ్సైట్ అయితే ఓపెన్ చేయండి. ఓపెన్ చేయగానే మనకి స్టార్టింగ్ వెబ్సైట్లో ఇలా ఉంటుంది. ప్రజెంట్ నార్మల్గానే ఉంది, ఎలాంటి అప్డేట్స్ లేవు. ఎందుకంటే ఉంటే ఎక్కడైనా న్యూ అని చెప్పేసి బ్లింక్ ఇస్తూ ఉంటారు. ఒకవేళ అది ఇవ్వలేదు అనుకుందాం, జనరల్గా అలాంటి సిచ్యువేషన్లో కనుక అంటే ఎగ్జామినేషన్ సెంటర్ని మన్నే వాళ్ళు ఎంచుకోమన్నట్లయితే కనుక ఖచ్చితంగా అది మనం లాగిన్ అయ్యి చేసుకోవాలి. సో దానికోసం మనం ఇక్కడ క్యాండిడేట్ లాగిన్ మీద క్లిక్ చేయాలన్నమాట. క్యాండిడేట్ లాగిన్ మీద క్లిక్ చేయగానే అది ఈ పేజీ మనకి కనెక్ట్ చేస్తుంది. ఇక్కడ మన యొక్క candidate ID, date of birth, verification కూడా ఇది ఎంటర్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఇక్కడ ఇచ్చిన క్యాప్చర్ కూడా ఎంటర్ చేసి జస్ట్ లాగిన్ క్లిక్ చేయాలి. లాగిన్ క్లిక్ చేయగానే మన యొక్క పేజ్ అయితే ఓపెన్ అవుతుంది అనమాట, టెట్ అప్లికేషన్ పేజ్ అనేది. ఆ అప్లికేషన్ పేజ్ ప్రజెంట్ ఇలా ఉంది, ఇదిగోండి ఇలా అయితే ఉందన్నమాట. ఇక్కడ మనకి క్యాండిడేట్ ఐడీలు, అదేవిధంగా అమౌంట్లు, మనం పే చేసిన ఈ ఎగ్జామినేషన్ సెంటర్స్ ఇవి ఇచ్చారు. అండ్ లెఫ్ట్ సైడ్ కార్నర్లో క్యాండిడేట్ సర్వీసెస్లో టెట్ ప్రింట్ అనే ఆప్షన్ మాత్రం ఒక్కటే ఉంది. ఎలాంటి ఎగ్జామినేషన్ సెంటర్లు అప్డేట్ అని కానీ లేదా చూజ్ ఎగ్జామ్ సెంటర్ కానీ ఆప్షన్స్ ఏం లేవు. ఒకవేళ ఖచ్చితంగా అలాంటిది ఏమైనా వస్తే ఇక్కడ లెఫ్ట్ సైడ్ క్యాండిడేట్ సర్వీస్లోనే ఇస్తారు, వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. ప్రస్తుతానికి అయితే ఎలాంటివి లేవు, జస్ట్ టెట్ ప్రింట్ మాత్రమే ఉందన్నమాట. మీరు ఎలాంటి కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు. ఇంకెలాంటి అప్డేట్ లేదు. మేబీ ఇంకా 2-3 డేస్లో కానీ, లేదా ఎగ్జామ్స్ దగ్గర పడుతున్న సమయంలో కానీ, హాల్ టికెట్లు దగ్గర పడుతున్న సమయంలో కానీ 22 లోపు కానీ ఇస్తారేమో చెక్ చేయాల్సి ఉంటుంది మనం. ప్రస్తుతానికి అయితే ఎలాంటి అప్డేట్ లేదనమాట. ఇన్ కేసు దానికి సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా నేను మీకు లాగిన్ అయ్యి చూపిస్తాను, అది ఎలా సెట్ చేసుకోవాలి ఏంటి అని చెప్పేసి. ఆ వచ్చే అప్డేట్లు మీకు వెంటనే తెలియాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. దాంతోపాటు డిస్క్రిప్షన్లో ఉన్న మన వాట్సాప్ అండ్ టెలిగ్రామ్ గ్రూప్స్ కూడా జాయిన్ అవ్వండి. Thank you so much.